ఈ విశాల విశ్వంలో సుఖాల కంటే దుఃఖాలే ఎక్కువ. కానీ మనిషి తన మానసిక సాధన ద్వారా భేదాన్ని మోదంగా మార్చుకోగలడు. బాధల్లోనూ మాధుర్యాన్ని అనుభవించగలడు. నిజానికి విషాదాన్ని ఆనందంలోకి రూపాంతరపరచడమే మానవ ధర్మం. కన్నీటిలో కార్తీక దీపాలు వెలిగించుకోగలగటమే జీవన మర్మం. తప్పించుకోలేని కష్టాలు తేలికగా భరించటానికి ప్రయత్నించటమే మానసిక పరిణితి. అలా ప్రయత్నించి విజయం సాధించటమే మనిషి ప్రగతి. స్వామి వివేకానంద మాటల్లో చెప్పాలంటే ఎంతటి దుఃఖాన్నైనా నిశ్చలంగా భరించు, సహచరులకు కూడా తెలియనంత నిర్భరంగా సహించు. ఆయన జీవితం కూడా అందుకు ప్రత్యక్ష నిదర్శనం. తండ్రి మరణంతో కుటుంబ పరిస్థితి అస్తవ్యస్తమైన ఒంటరి పోరాటం చేస్తూ కుటుంబ సభ్యులకు పెద్ద దిక్కై నిలిచారు. ఈ లోకంలో ఎవరి ప్రయాణమూ నల్లేరుపై నడక కాదు. ఏ ఒడిదుడుకులు లేకుండా ని నచ్చినట్లుగా నిరాటంకంగా సాగిపోలేదు. సమాజంలో సాటి మనుషులతో సంఘర్షించాల్సిన పరిస్థితుల్లో ఎలా వ్యవహరిస్తామన్నదే ముఖ్యం. బాధలో ఆత్మసంతృప్తికి చెందిన దైవికమైన అంశం దాగి ఉందని తెలుసుకున్న వారిని ఏ చింతా చలింపచేయదు. ప్రతి ఆవేదనలో ఖచ్చితంగా ఒక అంతరార్థం దాగి ఉంటుంది. వేదనల్లో మనసు దగ్ధమైనప్పుడే కొన్ని శక్తులు వెలికి వస్తాయి. అందుకే దేవులపల్లి కృష్ణశాస్త్రి బాధ ఒక వరం. దానికి చాలా శక్తులున్నాయి. బాధలో కాలిపోయేవారు పాషాణులు కాలేరు. వారు నిలువునా నవనీతం అన్నారు. వేదనలను, విషాదాలను నిర్భరంగా, నిశ్చలంగా భరించే మనసులు మృదులంగా మారిపోతాయి. పరుల కష్టాల్ని, కన్నీళ్ళని చూసి మైనంలా కరిగిపోతాయి. అలాగే కష్టం మనిషిని సృష్టికర్త వైపునకు తిప్పుతుంది. కలల్లో బతికే మనుషులను కళ్ళు తెరిపించి ఎన్నో కఠిన సత్యాల్ని తేటపరుస్తుంది. ఉక్కు బస్తా ఎవరో, ఊక బస్తా ఎవరో కష్టకాలమందే తెలిసేది అన్నాడు ఓ మహానుభావుడు. ఆ పరీక్షాకాలంలో పరితాపం చెందకుండా దృఢంగా నిలబడేవారే ధీరులు. కన్నీటిని తుడుచుకునే ప్రయత్నానికి పరాకాష్ట వాటిని ప్రేమించటమేనంటారు. బాధల్ని కూడా భావుకతతో విశ్లేషించుకునే వివేకవంతులు కాలం తన కారుణ్యాన్ని కురిపించే ముందు కొంత కఠినంగా వ్యవహరిస్తుందట. తన కఠినత్వాన్ని భరించే వారికే తన కరుణను కానుకగా బహూకరిస్తుందట. అందుకే క్లేశం తర్వాత క్లేశంలో అతని అడుగులే నా గుండెపైన అనేది నా ఆనందాన్ని ప్రకాశింపచేసేది అతని చరణాల స్వర్ణ స్పర్శే అన్నారు తాత్విక భావనతో రవీంద్రనాథ్ ఠాగూర్. గీతాంజలి కావ్యంలో సుఖంలోనూ దుఃఖంలోనూ చెదరని మన దరహాసమే స్థితప్రజ్ఞత. పురోగమనంలో ఉన్న మనిషే పోరాటాలను, గాయాలను తట్టుకోగలడు. ఇలాంటి మానసిక క్రమ వికాసమే మానవ క్రమ పరిణామం. కష్టాలతో, కన్నీళ్లతో మనసు శుద్ధి అవుతుంది. అలా మనుషులు అంతరంగం పరిశుద్ధమవటానికే విధి అనేక ఈతి బాధల్ని సృష్టిస్తుంది. సహనం కలిగి ఉంటే సంతోషం మన వెన్నంటే వస్తుంది. శాంతి మనతో సహవాసం చేస్తుంది. ఈ బాధల కొలిమిలో ఎన్నో కష్టనష్టాలు, ఎన్నో ఎదురీతలు, ఎన్నో సుఖదుఖాలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అపోహలు, ఎన్నో అపార్థాలు, ఇలా జీవితం అంటే ఎన్నెన్నో చూసి కానీ తల పండిపోదు అంటారు పెద్దలు. నిజానికి అందుకే ప్రతి ఇంట్లోనూ పెద్ద తలకాయ ఉండాలి అంటారు. ఈ కాలం పిల్లలు చదువుకుంటున్నారు, ఇంగిత జ్ఞానం ఉంది అంటున్నారు, నాగరికత తెలుసు అంటున్నారు. కానీ అన్ని అపోహలకు, అపార్థాలకే పోతున్నారు. పెద్దలు చెప్పేది ఏది పిల్లలకి రుచించట్లేదు. ప్రతి చిన్నదానికి భేదాభిప్రాయాలు తీసుకుంటున్నారు. మంచేదో చెడేదో వాళ్ళకే తెలుసు అనుకుంటున్నారు. తీరా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా వెనక్కి గోడకు తన్నిన ఫుట్బాల్ లాగా వెనక్కి వచ్చి పడుతున్నారు. ఆ క్షణంలో ఆదుకునేది ఆ పెద్ద తలకాయే అని గుర్తుంచుకోండి.